డెబ్బై మూడవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. డెబ్బై మూడు సంవత్సరాల క్రితం మన పెద్దలు, పూర్వీకులు స్వాతంత్ర ఫలాలు దేశంలోని ప్రతి ఒక్కరికి అందాలని, ప్రతి ఒక్కళ్ళు కూడా బానిసత్వం నుంచి బయటపడి గౌరవప్రదమైన జీవనం సాగించాలని ఒక గొప్ప ఆకాంక్షతో మనకి ఆనాడు స్వాతంత్రాన్ని సంపాదించిన విషయం మనందరికీ తెలిసిందే. సమాజంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ లక్ష్యం కోసం ఏదైతే అట్టడుగు పేద వర్గాలకు కూడా స్వాతంత్ర ఫలాలు అందాలి అని ఏదైతే లక్ష్యం ఉందో, అందరికీ సమాన అవకాశాలు కానివ్వండి, సమసమాజ స్థాపన కానివ్వండి, ఈ లక్ష్యాల సాధన కోసం మనందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. గ్రామ వాలంటీర్లు నియామక పత్రాలు పొందుతున్నట్టున్నారు. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ వ్యవస్థని ఏదో రాజకీయ అవసరాల కోసమో లేకపోతే ఎన్నికల్లో ఓట్లు పడతాయనో ఉద్దేశంతో కాకుండా ఒక గొప్ప లక్ష్యంతో మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యవస్థను తీసుకొచ్చారని చెప్పేసి మనం చేస్తాము. పేదవాళ్ళకి ఎవరికి అన్యాయం జరగకూడదు, ఎవరి చేతిలో కూడా మోసపోకూడదు. ప్రభుత్వం ఏదైతే చేయాలనుకుందో వాటన్నిటినీ కూడా పేదవాడి గుమ్మానికి తీసుకువెళ్లాలని ఒక గొప్ప లక్ష్యంతో, అదేవిధంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే లక్ష్యంతో ఈ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. ఏ అండా దండా లేని నిరుపేదలందరికీ కూడా వారి నాలుకగా మీరందరూ కూడా పనిచేస్తున్న అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. ప్రభుత్వానికి కూడా కళ్ళు చెవులు రేపటి రోజు నుంచి మీరే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను. ఎందుకంటే మీకు ఇచ్చిన మీకు కేటాయించిన యాభై కుటుంబాలు కూడా ఏ సమస్యలతో ఇబ్బంది పడతా ఉన్నారు, ఆ ప్రాంతంలో ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు, వారికి ఏ విధంగా సేవ చేయాలి, ఆ సమస్యని మీరందరూ కూడా చూస్తూ ఉంటారు. చాలా మందికి వారి సమస్యని ఎవరికి చెప్పుకోవాలి, ఏ విధంగా పరిష్కరించుకోవాలని తెలియక సతమతమై సతమతమయ్యే కుటుంబాలను చాలా మంది మనం చూసుంటాం ఈ రోజులు కూడా. అటువంటి ఇబ్బంది లేకోకుండా వాళ్ళందరికీ కూడా మీరు తలలో నాలుకలాగా ప్రవర్తించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తున్నాం. మీకు ఒక ఎండిఓకి, ఒక ఎంఆర్ఓకి వీళ్ళిద్దరికీ కలిపి ఉన్న అధికారాలన్నీ కూడా మీకు ఇప్పటి ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. ఒక ఒక వార్డులో కరెంట్ లేదు, ఒక వార్డులో త్రాగునీటి సమస్య ఉంది, ఒక వార్డులో ఒక పేదవాడికి హాస్పిటల్స్ లో ఆరోగ్యశ్రీ అందట్లేదు, వీటన్నిటికీ కూడా మీరు పరిష్కార మార్గం అని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాను. దయచేసి దీన్ని అంతా కూడా చిత్తశుద్ధితో నిర్వర్తించండి. ఇది మీ జీవితంలో తొలిమెట్టు.
మీరందరూ కూడా ఇంకా చాలా ఉన్నత స్థానాలకు రావాలని మా ఆశయం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తాను. మీరు ఈ పని చేసుకుంటూ ఈ సేవ చేస్తూ మీరు పోటీ పరీక్షలు కానివ్వండి, అంటే ఎంతో కొంత ఆర్థిక భారాన్ని తగ్గించి మీ ద్వారా ఈ సేవా కార్యక్రమాలన్నీ చేయాలనేది మా ఉద్దేశం. ఎవరికి కూడా అన్యాయం చేయొద్దు. మన ప్రభుత్వ లక్ష్యం, మన నాయకుడి లక్ష్యం రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అందాలనేది మన ఆశయం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ మీ అందరూ కూడా మరొక్కసారి ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరి మనందరికీ కూడా డెబ్బై మూడవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
వార్డు వాలంటీర్గా ఎంపిక కాబడిన నేను అంకిత భావంతో పారదర్శకంగా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ప్రభుత్వ అభివృద్ధి పథకాలను పేద ప్రజలందరికీ చేరే విధంగా మరియు ప్రభుత్వ ప్రతిష్టను పెంచే విధంగా పని చేస్తానని, నా విధి నిర్వహణలో ఎటువంటి పక్షపాతం లేకుండా అవినీతి రహితంగా చిత్తశుద్ధితో జవాబుదారీతనంతో పని చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you, thank you sir. Inda Prithviraj I D number ఇవ్వడం జరిగింది సార్. నడుగుదురు గాయ గ్రామశ్రీ రావాలమ్మా. ఇంకా మిగతా అందరికీ కూడా ఐడి కార్డులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పుస్తకాలు కూడా ఇవ్వడం జరుగుతుంది.